టైము ఆల్మోస్ట్ 1 అవుతుంది. కాదురా, నీకు స్కూల్ లేదు రేపు. ఆ? రేపు ఎల్లుండి హాలిడే నీకు. ఎట్లా సాటర్డే సండే.
మరి పెద్ద స్కూలు ఇప్పుడు పడుకొని లేచి బ్రష్ చేసుకుని స్నానం చేసుకుని టిఫిన్ చేసి పెద్ద స్కూల్కి వెళ్ళారైనా.
<laughs>
పెద్ద స్కూల్ ఇప్పుడు కాదు మమ్మ, next academic
Next year
next year.
ఇయర్లో LKG నుంచి పెద్ద స్కూల్కి వెళ్ళావు.
ఎల్కేజీలో.
కానీ అయితే ఇప్పుడు కాదు, పడుకునేది ఉందా లేదా?
పాము చెప్తా, పాము చెప్తా.
చెప్పు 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 చెప్పు.
పాము ఇలా వస్తుంది స్నేక్ లాగా. అంటే స్నేక్ని కంసుడు పంపిస్తాడు
హుహు. ఎందుకు పంపిస్తాడు?
కృష్ణుడిని చంపడానికి.
ఓకే.
అంటాడు ఇలా, పాము నువ్వు కృష్ణుడిని చంపుతావా అని అంటాడు.
హ్మ్.
అయితే కృష్ణుడు వెంచి పాము వెంటనే ఇలా వెళ్ళి పాము
హ్మ్. హ్మ్.
కృష్ణుడిని చంపడానికి వెళ్ళింది. అయితే స్నేక్ ఇలా వచ్చింది.
హ్మ్.
అయితే స్నేక్ ఇలా వచ్చింది.
హ్మ్.
అయితే స్నేక్ ఇలా వచ్చింది.
హ్మ్.
కృష్ణుడిని పట్టుకుపోయింది. ఇక అలానే ఉన్నారు వాళ్ళంతా, జనాలంతా వచ్చి వేసుకుంటా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అయితే కృష్ణుడు ధైర్యవంతగా ఉన్నాడు. అయితే ఫుడ్ అయినా కదా బాగా ఫుడ్ కృష్ణుడు
ఎవరు? హ్మ్. ఏం తింటాడు? కృష్ణునికి ఏమి ఇష్టం బాగా?
వెన్న
హ్మ్. ఏం చేస్తాడు వెన్న కోసం?
వెన్న కోసం ఇగో అమ్మ అక్కడ పెడుతుంది కదా స్టూల్లో, స్టూలు అయితే మెల్లగా వచ్చి తీసుకుని తింటారు.
హ్మ్. హ్మ్. <laughs> ఆ!
<laughs>
దొంగతనం చేసుకొని తింటాడు కదా!
దొంగతనం చేసుకుని తింటారు.
హ్మ్.
వాళ్ళ అమ్మ యూసేజర్కి తింటుంది అని ఇలా చెవు పట్టుకొని కట్టేశాడు.
హ్మ్. హ్మ్.
కట్టేసిన తర్వాత ఇలా తీస్తాడు. అది
పాముని. పాముని. హ్మ్. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ లోపలికి వెళ్ళిపోతారు కదా! పాము లోపలికి.
అది పెద్దది,
ఆ! ఓకే. ఇంకా చిన్న పాము కూడా ఉంటదా?
చిన్న పాము కూడా ఉంటుంది.
ఆ!
ఒకటి డాడీది పెద్దది, ఒకటి మమ్మీది చిన్నది.
హ్మ్. హుహు.
పెద్ద బాబు చెప్పానా?
నీ ఇష్టం, చెప్తా అంటే చెప్పొచ్చు.
సరే, పెద్దది చెప్తా.
హ్మ్.
అయితే లోపలికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఎన్ని పళ్ళు ఉంటాయి, పెద్ద పెద్ద పళ్ళు ఉంటాయి.
హ్మ్.
అన్ని పట్టేసరికి కృష్ణ కృష్ణ అని అసలు అయితే అలా వాటర్ ఉంటాయి కదా, వాటర్తో జాగ్రత్త కింద పడిపోతారు.
హ్మ్. వాళ్ళ ఫ్రెండ్. హ్మ్. అవును.
అందులో చాలా వాటర్ ఉంటాయి,
హ్మ్.
చాలా వాటర్
వింటున్నారా? నేను మంచిగా ఉన్నది స్టోరీ.
చాలా వాటర్ తాగితే అలా అవుతుంది ఇక.
హ్మ్.
అయితే గ్రీన్ కలర్ అవుతుంది.
హ్మ్.
గ్రీన్ కలర్ సరికి లోపలికి పోయిండు.
హ్మ్.
అక్కడేమో ఉండని లోపలికి పోయిండు.
హ్మ్.
అందులో పడిపోయిన వాళ్ళే కృష్ణుడు కృష్ణ కాపాడు అని పిలుస్తాడు గట్టిగా.
హ్మ్.
అయితే అది వాళ్ళు జారిపోయి కింద పడతారు పాపం మనం.
హ్మ్. హ్మ్.
అయితే ఇక ఏం చేసేది, కృష్ణ కృష్ణ అన్న వాళ్ళే ఊరికొచ్చి
కృష్ణుడు పోయి హ్మ్.
కృష్ణుడు కూడా అక్కడ జారి కింద పడిపోతాడు.
పడతాడు. అవును.
మళ్ళీ ఆయన కృష్ణుడికి ఏం కాదు, వాళ్ళకి కళ్ళు తిరిగి పడిపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే కృష్ణుడు ఏం చేస్తాడు, ఇలా గట్టి గట్టిగా కొట్టి ఇలా చేస్తాడు, బొట్ట ఇస్తుంది.
హ్మ్.
ఇలా చేసిన స్నేకుది బొత్త ఇస్తాడు.
అవును. స్నేక్‌ది కదా! హ్మ్. హ్మ్.
బొత్త ఇస్తున్న వాళ్ళ పాము చచ్చిపోతాయి.
హ్మ్. వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని.
ఫస్ట్ నన్ను కాపాడుతాడు.
హ్మ్.
ఇలా ఫ్లూట్ పట్టుకొని
హ్మ్.
పాట బాగా సాగనే వర్షం వచ్చి వాళ్ళ మీద పడుతుంది.
హ్మ్. హ్మ్.
అమ్మ కూడా ఉంటుంది, చిన్న అమ్మ కూడా.
అవును. చిన్నంబ గూడా ఉంటది. అందులో పడిపోతది పాపం. హ్మ్.
అయితే వర్షం వచ్చేదానికి అందరూ లేస్తారు ఇక హ్యాపీగా హ్యాపీగా దొరుకుంటూ దొరుకుంటూ కృష్ణ నన్ను కాపాడింది అని అంటారు.
హ్మ్. ఆ! అంటారు.
హ్యాపీగా
thanks చెప్తారా మరి కృష్ణునికి?
Thanks చెప్తారు.
హ్మ్. అందరూ బృందావనంలోని ప్రజలందరూ కృష్ణునికి క్లాప్స్ కొడతారు కదా కాపాడినందుకు. హ్మ్.
అలా కాదు, కృష్ణుడికి అందరినీ చప్పట్లు కొడతారు.
హ్మ్. చప్పట్లు కొడతారు. అవును. మెచ్చుకుంటారు కదా కాపాడినందుకు.
కాపాడినందుకు ఇలా మెచ్చుకుంటారు.
హ్మ్.
Very good mummy, nice nice nice.
పాముడి
చాలా బజ్జుందామా ఇక?
చిన్న పాముడి
చిన్న పాము స్టోరీ రేపు చెప్పుకుందాం మమ్మ, నిద్ర వస్తుంది నాకు.
అదే
1 అవుతుంది టైం.
రేపు నాకు ఆఫీస్ ఉన్నదిరా.
ఓ ఫస్ట్ పాప చెప్ప.
నిద్ర వస్తుందిరా డుమ్రిగా.
నీ బాటిల్ కిందికి పెట్టేసి.
Please daddy.
రేపు మమ్మ.
డుమ్మి గారు ఇప్పుడు చెప్తారా?
రే టైం 1 అయిపోయిందిరా, ప్లీజ్ రా బంగారు తల్లి కదా.
నేను గులుగులు చేయాలా లేకపోతే వింటావా?
నాకు నిద్ర వస్తుంది మమ్మీ, మమ్మీకి నిద్ర వస్తుంది.
ఫోన్ ఈడ పడేసి
బాయ్ మరి.
దోమలు వచ్చినాయి రో, కింద కనిపించినాయి
నేను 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 నేను
అన్ని డాడీ కాడ
Bye mummy,
bye daddy, good night.
good night.
నేను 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 లేవు.
ఎక్కడ ఉన్నాయి చూడు.